అన్ని సర్జరీస్ కన్నా liver surgery అనేది చాలా క్లిష్టమైనది, చాలా ఆ, అంటే డిఫికల్ట్ అని అంటారు, ఎందుకని?
యా, అదే లివర్ అనేది very very important vital organ. లివర్కి very soft organ కూడా, చాలా వాస్కులర్ ఆర్గన్ అనమాట అది. లివర్ సర్జరీని అర్లియర్ కొన్ని దశాబ్దాల కింద liver surgery అంటే చాలా భయపడేవారు. ఎందుకంటే main problem with liver is surgery is bleeding. Liver మన లివర్ని కట్ చేస్తే బ్లీడ్ అవుతుంది.
కంటిన్యూస్గా బ్లీడ్ అవుతుంటుంది.
సో ఇప్పుడు మనకి ఇప్పుడు we have understood the liver very well. Liver organ liver అనే ఆర్గన్ని మనం చాలా బాగా ఫంక్షన్ యాజ్ వెల్ యాజ్ అనాటమీని బాగా స్టడీ మనకి చాలా we have in depth knowledge about the liver anatomy కానీ ఫంక్షన్ కానీ. తర్వాత టెక్నాలజీ కూడా చాలా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు సర్జరీ ఒక సర్జరీ చేయాలంటే టెక్నిక్ ఉంటుంది కదా, that technique is evolved over the years. ఇప్పుడు వెరీ ఇండియా ఇప్పుడు మనం చూస్తే భారతదేశం కూడా వరల్డ్ మ్యాప్లో ఉందన్నమాట లివర్ సర్జరీస్కి. సో టెక్నాలజీ కూడా అంతే చేంజ్ అయిపోయింది. చాలా వరకు లివర్ని కట్ చేయాలంటే we have so many gadgets now. Bleeding తగ్గించడానికి హార్మోనిక్స్ అని ఉంటాయి, తర్వాత హార్మోనిక్ స్కాల్పల్ అంటాం, తర్వాత క్యూజా అంటాం, క్యావిట్రాన్ అల్ట్రాసానిక్ సక్షన్ ఆస్పిరేటర్ అంటాం. క్యూజా కొత్త వండర్ఫుల్ డివైస్ అది. బ్లీడింగ్ కాకుండా సర్జరీ చేయాలంటే it's one of the magical device అని చెప్తాను క్యూజా అనేది. సో ఇవన్నీ ఎవాల్వ్ అయ్యాయి కాబట్టి ఇప్పుడు మనం లివర్ని సర్జరీస్ అంతా రిస్కీ కాదు. అదే కాకుండా వన్ ఇంపార్టెంట్ థింగ్ liver సర్జరీలో ఏంటంటే what is left behind is also important. అంటే ఎఫ్ఎల్ఆర్ అనేది ఫంక్షనల్ లివర్ రెమనెంట్ అంటాం. ఇప్పుడు మొత్తం లివర్ తీయలేం కదా, so what is left behind also is very important. So earlier మనకి ఇప్పుడు సిటీ వాల్యూమెట్రీ ఏం చేస్తాం. సిటీ వాల్యూమెట్రీ అంటే మనం లివర్ వాల్యూమ్ ఎంత ఎంత లివర్ కెపాసిటీ ఉంది, ఎంతవరకు నార్మల్గా సేఫ్గా తీయగలుగుతామో, మనం తీసిన తర్వాత ఎంత లివర్ ఉంటుంది అని మనం అట్లీస్ట్ ఒక twenty five percent liver normal liver వదలకపోతే అది రీజనరేట్ కాదు. Body it not the body needs will demand తట్టుకోలేదు అంత తక్కువ. టెన్ పర్సెంట్ లివర్ వదిలిపెట్టామనుకోండి, it not the person will die. So at least twenty five to thirty percent of liver we have to leave. So మనం ప్రీ ఆపరేటివ్ బిఫోర్ సర్జరీనే we will assess that with help of C T volumetry అని వచ్చిందనమాట. సో ఇవన్నీ చే దీనివలన we can do a safe liver surgery now. Earlier it was not possible. Main problem is bleeding and second thing is liver cut చేసినప్పుడు బైల్ కూడా లీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓహో! ఏ ఏం లీకేజ్ అవుతుంది సార్?
బైల్ బైల్ పిత్తం అది కూడా లీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఆ, పిత్తాశయం.
అది పెద్ద ఇష్యూ కాదు, కానీ main thing is bleeding during liver surgery. Second thing is liver insufficiency. ఇంతకుముందు చెప్పాం కదా, లివర్ సరిగ్గా మనం నార్మల్ ఇంత twenty five thirty percent liver వదలకపోతే liver failure అయిపోతుంది. Liver insufficiency, that whatever liver is left behind it is not able to cope up with the needs of the body. So అప్పుడు లివర్ ఫెయిల్యూర్ లివర్ ఫెయిల్యూర్ లాగే ఉంటుంది ఆ పేషెంట్ కూడా. సో వాళ్ళు they will not make it, they will not survive.
Okay,
So what is left behind also is equally important అనమాట. యా, ఇంకా సెకండ్ థింగ్ ఇంకా important anaesthesia for liver surgeries.
right sir. So అంత
అది కూడా చాలా ఎవాల్వ్ అయింది అనమాట. మనం వెరీ సేఫ్ అనస్థెటిక్ డ్రగ్స్, తర్వాత anaesthesia for liver surgeries also has evolved over the decades. So ఇప్పుడు liver surgery అంటే safe, very safe, very well established surgery. Bleeding chance కూడా ఇప్పుడు చాలా.